హాయ్ ఫ్రెండ్స్, ఇలా చేపల పులుసు చేస్తున్నా. ఇక చూడు ఎలా చేస్తున్నానో చూసి మీరు కూడా చేసుకోండి. ఇలా చేసి చూపించిన, ఎక్కువ మసాలా లేకుండా ఏం లేకుండా చేసిన,
పక్కా విలేజ్ స్టైల్లో ఇవాళ విలేజ్ స్టైల్లో మనకి చేపల పులుసు చేసింది మా మమ్మీ.
పక్కా విలేజ్ రెడీ.
ఇవాళ ఈ విలేజ్ స్టైల్ చేపల పులుసు మా మమ్మీ ఎలా చేసి చూస్తుందో చూసేద్దాం పదండి. సో ముందుగా ఏం చేసుకోవాలి మమ్మీ?
ఇంకా ఇది స్టవ్ ముట్టేసిన, ఇంకా ఇది పెట్టి ఉల్లిగడ్డలు కాసుకోవాలి.
పొయ్యి మీద కాలుస్తున్నావా? ఓకే.
పెద్ద మంట పెట్టుకోవాలి.
సో అక్కడ పొయ్యి మీద ఉల్లిగడ్డలు పెట్టింది.
ఇక ఇక్కడ పొయ్యి ముట్టేసిన, ఈ కడాయి పెట్టుకున్నా.
పొయ్యి ఆన్లోనే ఉంది, మీకు కనిపించకపోవచ్చు కానీ పొయ్యి ఆన్లోనే ఉంది.
చేప ఈ వెలుతురు కనిపించేది ఆన్లో ఉన్నది.
నెక్స్ట్ ఇందులో
ఇవి వేసుకోవాలి చేపల పులుసు గురించి.
ఓకే
ధనియాలు, జీలకర్ర, షాజీరా, మెంతులు వేసుకున్నాను.
జీలకర్ర ఫస్ట్ జీలకర్ర వేసి వేయించుతుంది. జీలకర్ర, ధనియాలు, షాజీరా,
మెంతులు.
మెంతులు, ఇవి మసాలాలు అంతే. పల్లెటూరు స్టైల్ అంటే ఇక సింపుల్ సింపుల్గానే ఉంటుంది.
ఇక ఉల్లిపాయలు ఇట్లా కాసుకోవాలి. అప్పుడేమో పొయ్యిలు వేస్తారు.
ఇప్పుడు ఇక అది లేదు కదా కట్టెల పొయ్యి, ఉన్న గ్యాస్ పొయ్యి మీద అట్లా కాల్చుకోవాలి. మంచిగా వేగాలి దూరం.
ఈ చేపల పులుసుకు ఉల్లిగడ్డ ఇట్లా వేసుకొని వేసుకుంటేనే కాల్చుకుంటేనే టేస్ట్ అవుతుంది పులుసు.
అట్లా మలిపేయాలేమో అది ఉల్లిగడ్డ.
ఓ ఏం కాదు. జీలకర్ర అయ్యింది, ధనియాలు వేసుకుందాం.
ధనియాలు ఇప్పుడు ఫస్ట్ జీలకర్ర వేయించుకున్నాం, ఇప్పుడు ధనియాలు. అక్కడ ఉల్లిపాయలు మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉంది.
ఇక్కడ మంట చిన్న పెట్టుకొని వేయించుకుంటున్నాను.
ఒకటేసారి రెండు పనులు. మళ్ళీ ఎంతైనా చేపల పులుసు అంటే కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి ఫటాఫట్ కావాలంటే ఇక రెండు పొయ్యిలు వాడాల్సిందే.
పెద్ద మంట పెడితే మాడిపోతాయి తొందరగా. చేపల పులుసు 2 అక్షరాలు 3 అక్షరాలు కానీ అది ఎంత ఉన్నది చూడు వేషం. ధనియాలు వేగినాయి, ఇప్పుడు మెంతులు వేసుకుందాం.
దేనికి దాన్ని సపరేట్ సపరేటే ఫ్రై చేసుకోవాలి.
అది ఎందుకంటే ఒకటి మాడిపోతుంది, ఒకటి ఇది అవుతుంది కదా. జీలకర్ర తొందరగా మాడిపోతుంది.
ఇప్పుడు షాజీరా జీలకర్ర అంటే తొందర మాడిపోతుంది. ఇక మేము
ఇక ఇవి వేగినాక అలా షాజీర వేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
ఒక స్పూన్ మెంతులు, ఇక రెండు రెండు స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, ఇక అర స్పూను షాజీరా. ఇంకా మెంతులు అయితే వేయను, చిటపట అంటున్నాను.
అప్పుడే మాడిపోతున్నాయి.
మాడితే చేదెక్కుతాయి. షాజీరా అయితే ఇక వేడికే ఇది అవుతుంది.
స్టవ్ బంద్ చేసుకోవచ్చు ఏమో కూడా, బాండి వేడికే ఫ్రై అయిపోతుంది అది.
అంటే ఉండదు పటపట. ఈ స్టవ్ బంద్ చేసుకుందాం.
ఫ్రై అయిపోయింది. సో మన మసాలాలన్నీ వేయించి పెట్టుకున్నాము.
ఇట్లా గుచ్చి ఇట్లా గుచ్చి కూడా కాల్చుకోవచ్చు.
చాక్ అన్న ఫోర్క్ నూడిల్స్ తినేది ఉంటుంది కదా, దాంతో కూడా ఇట్లా పట్టుకోవడానికి కాలుతుంది అంటే మనం.
పట్టుకోనీకి రాదు, అది కాలుతుంటే జారిపోతుంది కూడా. ఇట్లా పెట్టి ఇట్లా కాల్చుకోవచ్చు. ఇది లేకపోతే ఇది ఉన్నా మళ్ళీ నీకు ఇది అవుతుంది.
సో ఉల్లిపాయలు అయితే ఇట్లా మొత్తం బయట బ్లాక్ కలర్ అయిపోయినాయి అంటే లోపల మంచి ఫ్రై అయిపోయినాయి అని అర్థం. ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాం. సో మనం కాల్చుకున్న ఉల్లిపాయలకి నీట్గా పొట్టు ఇట్లా తీసేసుకోవాలి.
ఇలా తీసుకోవాలి,
ఈ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాం మేము. చిన్న చిన్నవి అయితే ఒక 3-4 పడతాయా?
పడతాయి. పెద్ద సైజు రెండు.
సో ఇప్పుడు నెక్స్ట్
కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం అంటే కొంచెమే.
మన మసాలా దినుసులు వేయించుకున్నాము, ఉల్లిపాయలు వేయించుకున్నాము. ఇప్పుడు
3 పచ్చిమిరపకాయలు,
సరిపోతాయా?
చాలా వేయలేదు అనుకో.
టమాటా రెండు చిన్నవి,
2 చిన్న టొమాటోలు,
చిన్న సైజు
2 చిన్న టొమాటోలు, 3 చిన్న మిరపకాయలు వేసామంటే వేసామన్నట్టు వేసుకోవాలి.
మిరపకాయలు, టమాటా కూడా. ఎందుకంటే చింతపులుసు చేస్తాం కదా, అందుకే టమాటా చిన్నది, పెద్దది ఒకటి వేసుకున్నదా.
సో ఇవి వేయించుకొని తర్వాత పేస్ట్ చేసుకోవాలన్నమాట.
ఇవి వేసుకోవాలి. ఇలానే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక మళ్ళీ మీదికే వేసలేదు, కిందికే వేసలేదు.
తాలింపులో ఇక మిక్సీ చేసి పేస్ట్లో వేసేస్తే అయిపోతుంది.
గ్రేవీలాగా వస్తుంది. ఇవి నూనె ఉడకబెట్టినాం కదా, అది పొయ్యి మీద ఉడకబెట్టినాం కదా, ఇవి కూడా ఇట్లనే వేసుకున్నాం.
ఉల్లిపాయలు.
మిరపకాయలు గోలినాయి, టమాటా కూడా గోలినాయి. తీసుకుందాం, బంద్ చేసుకుందాం. చాలు, కొంచెం వేడి చేస్తే చాలు, బంద్ చేసుకుందాం.
సో ఇవి చల్లగా అయిన తర్వాత
మిక్సీలో వేసుకుందాం.
ఈ మసాలా పొడులు కూడా వేసుకోవాలి. ఇంకా
ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. అవి మిక్సీలో, ఈ మిక్సీలో వేసుకుందాము. ఇవన్నీ
వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నీ
అన్నీ ఒకటేసారి వేసాము.
మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఈ పొడి తీసుకుందాము.
మన మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇవి పేస్ట్ చేసుకుందాం. మన మసాలా పొడి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయలు, టొమాటోలు, కొత్తిమీర ఉంది కదా, లైట్గా ఫ్రై చేసుకుని వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మమ్మీ నీళ్ళు పోసుకోవాలన్నా ఇలా?
ఎలా వద్దు,
ఇవి పేస్ట్ చేసి ఒకటినే పేస్ట్ చేయాలన్నా?
ఇదే పాట అవుతుంది ఇప్పుడు.
అవునా?
ఈ ఉల్లిగడ్డ వేసుకుందాము.
కొంచెం ఉల్లిగడ్డ పట్టినాక వేద్దాం.
సో ఇప్పుడు ఉల్లిపాయలు కూడా
ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఇలా టమాటా, ఈ మిరపకాయలు ఇవన్నీ వేద్దాం.
chapala pulusu వాసన నాకు ఇప్పుడే వస్తుంది, స్టార్ట్ అయింది.
ఉల్లిగడ్డ ఇట్లా పొయ్యిలో కాల్చి మిక్సీలో వేస్తే చేపల పులుసు తిన్నంత మసాలా పొడి రెండు కలుపు.
ఈ మసాలా పొడి రెడీ అయింది, ఇది రెడీ అయింది కదా.
చింతపులుసు నానబెట్టిన ఇలానే పులుసు కలుపుకో, తినేసే చేపల పులుసు.
నిజంగా స్మెల్ స్టార్ట్ అయిపోయింది అప్పుడే ఇంట్లో.
ఈ ఉల్లిగడ్డ వేయించి ధనియాలు ఇవి ఎటో పొడి చేసే వరకే అదిరిపోతుంది. అన్నీ ఇలా పేస్ట్ అయ్యింది.
వాటర్ ఏం వేయలే, టొమాటోలు.
వాటర్ ఇక టమాటా ఇదా, ఉల్లిగడ్డ పలసగా,
సో చింతపండు ఎంత నానబెట్టుకున్నావు?
చింతపండు ఒక అదపావు అంత నానబెట్టిన, కిలోన్నర చేపలకు
కిలోన్నర చేపలకి అర్ధ పావు చింతపండు నానబెట్టింది.
నానబెట్టి చింతపులుసు ఎక్కువ ఉండాలి.
నెక్స్ట్ ఏం చేస్తావు?
చేపల పులుసు కడాయి పెట్టుకున్నా,
మన పొడి రెడీ అయింది, పేస్ట్ రెడీ అయింది, చేపల క్లీనింగ్ కూడా అయిపోయింది,
చింతపులుసు కూడా నానబెట్టుకున్నా.
చింతపులుసు కూడా రెడీ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పుది పెట్టుకోవాలి.
చేపల పులుసు ఇది నూనె వేసుకుందాం.
ఎన్ని స్పూన్స్ ఆయిల్?
2
4-5 వేస్తావు నాకు తెలిసి, ఎందుకంటే నాన్ వెజ్ కదా.
3 4 ఇదిగో 5.
నేను చెప్పా 4-5 వేస్తుంది అని.
చేపల పులుసు కదా, మాత్రం ఉండాలి.
ఓకే,
ఏం వేసుకుందాం ఫస్ట్.
చేపలు మట్టుకు నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి.
బాగా కడిగినా మరి
ఒక పెద్ద చేప ఇది. ఈ
పెద్ద చేప ఇగో చాలా పెద్దది. ఈ రెండు కొట్టి ఈ రెండు
చిన్న కట్ చేయలేడు వాడు.
రెండు ఇట్లా కట్ చేసేదండి. కడాయిలో చిన్న కడాయి అయితే రెండే పడతాయి.
సో ఆయిల్ వేడైంది.
ఇక వేడైనాక ఇలా 2 స్పూన్ల జీలకర్ర వేసుకుందాం. చేపల పులుసుకు జీలకర్రనే
పొడిలో వేసాము, మళ్ళీ ఇందులో కూడా జీలకర్ర వేస్తున్నాం.
2 స్పూన్లు.
ఈ మసాలా పొడి చేసుకున్నాం కదా, ఇందులో జీలకర్ర వేసినాము, కాకపోతే మళ్ళీ ఇందులో కూడా జీలకర్ర.
తాలింపులో కూడా జీలకర్ర వేసుకోవాలి.
సో నెక్స్ట్
ఈ జీలకర్ర గోలినాక ఎర్రగైంది ఆ జీలకర్ర చిటపటలాడుతుంది. అప్పుడు ఇక ఈ పేస్ట్ వేసుకోవాలి నూనె.
మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది, ఆ ఉల్లిపాయ, టొమాటో, మిరపకాయ, ఆ పేస్ట్ వేసేసి
ఇక ఎర్రగా అయింది జీలకర్ర, పేస్ట్ వేసుకున్నాం.
సో బాగా
బాగా వేయించుకోవాలి. ఇలా అది వేగేది వేగుతూ ఉంటుంది, మనం వేసేది వేస్తూ ఉండాలి. అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు.
చేపల కర్రీలో అల్లం వెల్లిగడ్డ ఎక్కువనే పట్టేట్టుంది.
పడుతుంది. ఈ పేస్ట్, ఈ అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఈ ఉల్లిగడ్డ పేస్టు, టమాటా అన్నీ వేసినాం కదా, నూనెలో బాగా ఉడుకుతుంది. ఉడకని ఇప్పుడు ఉప్పు వేసుకున్నాము, తగినంత ఉప్పు వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, కారం వేసుకున్నాము. ఈ స్పూన్తో 4 స్పూన్లు వేద్దాం.
కారం ఎన్ని?
2, 3, 4. కొంచెం ఎక్కువ తినేటోళ్ళకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మేము కొంచెం తక్కువ తింటాం, ఎంత ఎక్కువ ఏం తినాం, అందుకే దీంతో 4 వేసినాం.
ఒక గంటే ఉంటే ఒక గంట నిండా.
గంట నిండా.
సో కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ తక్కువ వేసుకోవచ్చు.
ఇలా నూనెలో బాగా మగ్గించుకున్నాం. ఇలానే కొంచెం పొడి వేద్దాము, కొంచెం ఉంచుదాం, మళ్ళీ దించేటప్పుడు వేద్దాం. ఇంకా ఇవన్నీ ఇట్లా వేసి అన్ని మసాలాలు వేసినాం కదా, మంచిగా నూనె ఇట్లా ఉడికినాయి. ఇప్పుడు చింతపులుసు చేసుకుందాం. చేపలు జాగానే నానబెట్టాలి, బాగా నానుతుంది, పులుసు బాగా వస్తుంది.
మనం క్లీనింగ్ చేసే లోపు, ఈ మసాలాలు చేసుకునే లోపు చింతపులుసు అనేది మంచిగా నానుతుంది.
ఒక 2-3 సార్లు తీసుకోవాలి, అంతేనమ్మా?
తీసుకోవాలి.
2-3 సార్లా? 2 సార్లేనా?
చింతపులుసు అయిపోయిందేనా మనం తగినంత కదా. దీంట్లో పులుసు ఏమీ ఎక్కువ కాదు.
ఎంత వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. సో చింతపండుకున్న గుజ్జు మొత్తం ఊడిపోయి అందులో ఏమి ఉండద్దు, అందులో ఏం ఉండద్దు అట్లే.
ఆడి అయిపోయింది ఇక ప్రిపేర్ ఉన్నది. ఫస్ట్ సారి మొత్తం పోయింది అలా.
అది మంచిగా నానింది కదా, ఫస్ట్ సారికే మొత్తం వచ్చేసింది.
ఇక అప్పటికప్పుడు ఇట్లా నానబెట్టి ఇట్లా విసుకుతారు, అలా రసం వెళ్ళేది మళ్ళీ అది. ఇక ఇట్లా నాని విసుకుతారు, సగం చింతపండు వేస్ట్. ఇక ఇది మొత్తం పిప్పే ఉన్నది. ఈ పులుసు కూడా పెద్ద మంట పెట్టి ఉడకబెట్టుకోవద్దు, చిన్న మంట మీదే ఉడికించుకోవాలి.
ఓకే, మంచిగా నూనె పైకి తేలాలా?
పైకి తేలినా కానీ మళ్ళీ బాగానే ఉడకాలి, ఉడికితేనే అప్పుడే టేస్ట్ వస్తుంది.
ఓకే, మనం వెజ్ కర్రీస్ చేసినట్టు కాదనమాట, నూనె తేలంగానే కూర రెడీ అయిపోయింది నీకు.
కాదు కాదు, నూనె ఇప్పుడే తేలింది
అవును, నూనె ఇప్పుడే తేలింది.
కాదు అది.
నూనె తేలినాక కూడా మస్తు సేపు మసలాలంట.
ఇంకొంచెం వాటర్ పోసుకుందాం మనము, ఎందుకంటే అది ఉడికేటాలకి అది దగ్గరికి అవుతుంది మళ్ళీ.
ఆల్రెడీ ఇప్పుడే చిక్కగా ఉంది. మనకి సరిపడా నీళ్ళు ఎంత చిక్కగా కావాలనుకుంటామో అంతకు ఎక్కువనే పోసుకోవాలి.
అంతే
మనకు కావాల్సినంత చిక్కగా మసలి మసలి దగ్గరికి అవుతుంది.
దగ్గరికి అవుతుంది. మళ్ళీ మళ్ళీ పోయేది వాటర్
కావాల్సినంత ముందు ఒకటేసారి పోసుకొని చిక్కగా మనకి ఎంత చిక్కగా కావాలన్నా అప్పటి వరకు మసలు పెట్టుకోవాలి.
పోసుకోవాలి, మసలు పెట్టుకోవాలి.
వావ్, నాకు కూడా వంటలు వస్తున్నాయి అయితే మమ్మీ.
ఉప్పు కారం చూసాను, పులుపు కరెక్ట్ అయింది.
మనం మసాలా అది ఉప్పు కారం అంతా ఇప్పుడే చూసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు వేస్తేనే బాగా మసులుతుంది.
మళ్ళీ ఉడికేటప్పుడు ఆ ఉప్పు కారం దింపుతో పాటు ఉడికిపోతుంది. కొంచెం కారం పట్టేట్టుంది,
ఓకే, వేసుకో.
మళ్ళీ ఉడికి దగ్గరికి అవుతుంది. ఒక స్పూన్ వేస్తా చాలు, 5 స్పూన్లు పట్టింది అన్నట్టు.
సో ఇది బాగా మసలని ఇప్పుడు ఎంత టైం పడుతుంది మినిమం?
15-20 నిమిషాలు మసాలా పెట్టుకోవాలి.
15-20 నిమిషాలు పడుతుంది అంట. ఓకే చూడండి, చేపల పులుసు అయితే ఇలా మసులుతుంది.
మనం ఇంతవరకు కోసుకున్నాం కదా, ఇవి ఇంత గుంజుకపోయి చూడు,
10 నిమిషాల నుంచి మసులుతుంది ఇది.
ఇట్లా దగ్గరికి అవుతుంది ఇక గుంజి గుంజి. ఇక ఈ కట్టు కట్టు కోసుకున్నాం.
ఆ పొయ్యి మీద ఏం పెట్టిరు అనుకోగలరు, అన్నం వండుతున్నాము.
అన్నం వండు, అన్నం వండుతున్నా.
సో పులుసు ఇంకా మసులుతూనే ఉంది, మనం పీసెస్ ఇంకా వేసుకోలే.
పులుసు బాగా మసలాలి.
ఓకే, సో మన చేపల పులుసు మసలడం అయిపోయింది. అంటే ఇగో ఆయిల్ అంతా మీదకి మంచిగా తేలింది, పులుసు కూడా బాగా మసిలింది బాగా చాలాసేపు.
ఇప్పుడు పీసులు వేసుకుందాం.
ఇప్పుడు పీసులు అన్నీ వేసేసుకుందాం. కొంతమంది పీసులు ముందు నూనెలు ఇట్లా ఫ్రై చేసినట్టు అని తర్వాత పులుసులు వేసుకుంటారు.
ఫ్రై చేసినాక వీటికి ఉప్పు కారం పట్టిన పట్టదు,
ఉప్పు కారం పట్టదు, ఇంకోటి పీసులు ఇరిగిపోతాయి
ఇరిగిపోతుంది. ఇప్పుడు ఈ పీసు నువ్వు చూడు, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం మంచిగా పడుతుంది, పులుపు గిలుపు అంతా.
మంచిగా ఒక్కటికొక్కటి తాకకుండా అట్లా.
నూనె దేవతారంటే నూనె దేవతారు, అది ఉప్పు కారం ఎడ పడుతుంది, ఆయన తర్వాత ఉడికిపోయి ఫ్రై అయింది అది.
ఉడికిన తర్వాత ఇక ఉడికిన తర్వాత నాన్ వెజ్ అనేది ఎప్పుడు మసాలా పీల్చుకోదు ఎక్కువ. ఇది చాలా పెద్ద చేప ఉంది, ఒకటే చేప
ఇది ఎలా వేయాలో అర్థమైంది లేదు. రెండు కొట్టేయలేడు
మధ్యలేసి ఇంతే. ఇక బయట కట్ చేసి ఇచ్చేటోళ్ళు ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తారు. మనం తెచ్చుకున్నాక కట్ చేసుకుందామంటే మన దగ్గర కత్తులు ఉండేవి, ఇలా పీటతో కట్ కాదు, చాకుతో కట్ కాదు.
ఉండే ఇలా ఇవి చేపల పీసులు వేసినాం కదా, వేసినాక మళ్ళీ పెద్ద మంట పెట్టద్దు, ఇది కూడా మళ్ళీ చిన్న మంటకే మంచిగా మసాలా పడుతుంది.
చిన్న మంట మీద,
ఇంకా చిన్న మంటనే పెట్టి
చిన్న మంట మీద నిదానంగా ఎన్ని నిమిషాలు పీసు ఉడికేంత వరకు ఇక
పీసు ఉడికేంత వరకు 10 నిమిషాలు పడుతుంది. చేప తొందరగా ఉడుకుతుంది, లేట్ ఏం కాదు.
5-10 నిమిషాలు. ఇక అదే చికెన్ మటన్ అంటే ఇక అర్ధ గంటకి ఎక్కువ పడుతుంది, కానీ చేపలంటే ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద. అది కూడా
సరే ఇట్లా దింపుదాము.
పెద్ద దాంట్లో వేసి ఇట్లా దింపనీకి వస్తుంది.
అందుకని చేపల పులుసు కోసం అన్నా ఒక వెడల్పు గిన్నె కొనుక్కోవాలి కంపల్సరీ.
కొనుక్కోవాలి ఇది బిర్యానీకి వస్తుంది, చేపల పులుసుకి వస్తుంది మంచిగా.
బిర్యానీకి కూడా వస్తుంది,
ఇక చిన్న అయితే ఇవి ఉడికించుకుందాం మంచిగా.
ఓకే.
ఇక కొంచెం ఉంచిన కదా మసాలా పొడి దించేటప్పుడు వేసామని ఇప్పుడు మీదకి వెళ్ళి చల్లుదాం. ఈ మసాలా వేసినాక మళ్ళీ ఒక్కసారి ఇట్లా దింపుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇది తీసేద్దాం. అయ్యింది
ఓకే, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
రెడీ.
సో ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దించేసుకోవడమే.
కలరం ఇట్లా వచ్చేసి.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.